మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
భారతదేశానికి స్వాతంత్రం కోసం కృషి చేసిన ఎందరో మహానుభావుల త్యాగ ఫలితమే మనకి స్వాతంత్రం. ఆగస్టు 15వ తారీఖు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఎంతో మంది యువత ఈ రోజు you know cycle మీద వారందరూ కూడా ర్యాలీ చేస్తున్నారు. సో దీనికోసం మధు పగడాల గారు వారి టీం అయితే ఆ మంగళగిరిలోని విన్యాసాలు చేస్తూ ప్రజలందరిలో కూడా దేశభక్తి భావోద్వేగాన్ని పెంపొందించే విధంగా ఈ రోజు you know cycle అయితే చేస్తున్నారు. వీరందరూ కూడాను మధు పగడాల గారిని అడిగి తెలుసుకుందాం మరిన్ని విషయాల గురించి. ప్రస్తుతం భారతదేశంలో యూనిసైకిల్ అనేది చాలా ఫేమస్ అని చెప్పొచ్చు. ప్రస్తుతం జరుగుతున్న సినీ పరిశ్రమలో వస్తున్న మార్పులు బట్టో లేదంటే కనుక రాజకీయ పరిణామాల్లో దీనిని కొత్తగా చూడడం వల్ల తెలియగాని ప్రతి ఒక్కరి దృష్టి అయితే కనుక ఈ యూనిసైకిల్ మీదే ఉంది. సో ఫస్ట్ టైం మన భారతదేశంలోకి ఈ యూనిసైకిల్ ఇంట్రొడ్యూస్ చేసింది తెలుగు సినిమా పరిశ్రమలో కో డైరెక్టర్ గా ఉన్నటువంటి మధు పగడాల గారు మన ముందున్నారు. సో ఫస్ట్ టైం మన భారతదేశంలో ఆయనే మన యూనిసైకిల్ తీసుకొచ్చి కొత్తగా ప్రమోషన్స్ లో ఒక కొత్త ఒరవడిని సృష్టించారని చెప్పొచ్చు. అసలు ఈ ఆలోచన ఎలా వచ్చిందన్నటువంటి పలు అంశాల గురించి తెలుసుకుందాం. సో నమస్తే సార్.
నమస్తే.
సార్ బాగున్నారా?
చాలా బాగున్నానండి.
మొత్తానికి కో డైరెక్టర్ అనిపించారు. ఏదైనా ఒక యూనిక్నెస్ చూపించడంలో ప్రమోషన్ లో ఇది కూడా ఒక యూనిక్నెస్ అని చెప్పొచ్చు. అంటే మీకు ఎలా అనిపించింది అసలు దీంతో ప్రమోషన్స్ చేయొచ్చు అని?
యాక్చువల్లీ సార్, మేము షూటింగ్కి అదర్ కంట్రీస్కి వెళ్ళినప్పుడు ఒకసారి నేను చాంగ్చింగ్ చైనాలో ఒక 18 to 20 days ఉన్నాను. అక్కడ ఏంటంటే చిన్నపిల్లలు కూడా వేసుకొని సరదాగా తిరిగేస్తున్నారు.
అవునవునవును.
నాకు కొత్తగా అనిపించింది.
Okay
అప్పుడే తెలుసుకున్నాను, ఇది ఒక 5 years back sir, unicycle అని చెప్పి తెలిసింది.
okay okay
so ఇదేంటంటే electrical single wheel based cycle అనమాట.
okay
సో ఏంటంటే అప్పటి నుంచి అనుకున్నది మొన్న ఎలక్షన్ టైంలో కూర్చొని మేము జనసేన అండ్ మోడీ దానికోసం కూర్చొని మేము యాక్చువల్లీ బన్నీ వాసు గారి టీం అండి, promotion sector అన్ని వాసు గారు ఇవన్నీ చూసుకుంటుంటారు Janasena తరఫున, ఆయన దగ్గర వర్క్ చేస్తున్నాము.
okay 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 okay
so కూర్చొని అందరం ఒక మీటింగ్లో ఒక కొత్తదనంగా ఉండాలి, జనాలకి ఇబ్బంది పడకుండా, జనాల్ని ఇబ్బంది పెట్టకుండా అట్రాక్ట్ అవ్వాలి, అలా అని చెప్పేసి ఎవరిని పబ్లిక్ని డిస్టర్బ్ చేయకుండా సైలెంట్గా ఉండాలి అండ్ వైలెంట్ రిజల్ట్ కావాలన్నారు.
okay. చూస్తే అట్రాక్ట్ అవ్వాలి, డిస్టర్బ్ చేయకూడదు, ఓకే
సో అప్పుడు ఆలోచించినప్పుడు ఇది ఇలా ఉంది సార్ అని చెప్పేసి వాసు గారితో కళ్యాణ్ గారితో చెప్పాము.
ఓకే
ఒకసారి దాన్ని చూసి చేద్దామన్నారు. నేను దానికోసం ప్రజెంటేషన్ అది చేశాను. చేసి చూపిస్తే కళ్యాణ్ గారు గో హెడ్ అన్నారు.
ఓకే.
ఆయన అంటాం ఆలస్యం.
pawan kalyan గారు చూసారా దీన్ని? ఎందుకంటే పిఠాపురం ఎలక్షన్స్ లో చూసినట్లయితే ఎక్కువ రిజల్ట్ అంటే జనాల్లో ఆకర్షణ అంతా ఒక్కసారిగా దీని వైపు తిప్పేలా చేయగలిగారు మీరు. అదొక సక్సెస్ అని చెప్పొచ్చు.
అంటే సార్ ఇది ఇండియాలో ఇంతవరకు ఎవరు చూడలేదు సార్ యాక్చువల్గా. అంటే ఒకవేళ మీరు కానీ అదర్ కంట్రీస్కి వెళ్ళినప్పుడు ఏమైనా చూసుండొచ్చు, బట్ మన ఇండియాలో అది మన ఏపీలో ఫస్ట్ టైం సార్ ఇది.
అవును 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 ఓకే
అండ్ చాలా హెవీ రెస్పాండ్ వచ్చింది.
అవును.
అండ్
నాకు తెలిసి ఈ ప్రమోషన్లో భాగంగా ఎంతమంది ఎమ్మెల్యేలు ఎంతమంది మంత్రులు అయ్యారో ఒకసారి చెప్పగలరా?
సార్ ఆల్మోస్ట్ మేము ఒక 13 MLAs and 2 MPs cover up చేసాం sir.
Oh
And 3.5 months sir. Family లేదు, ఇల్లు లేదు, తెలియదు, ఏ ఊర్లో ఉంటాము, ఏ ఊర్లో తింటాము, ఎక్కడ పడుకుంటాం, ఇవన్నీ లేవు.
ఓకే.
బట్ అవంతా మర్చిపోయింది.
ఒక రిజల్ట్స్ చూడంగానే ఆ బ్లాక్ బాస్టర్ హిట్ నిజంగా బొమ్మ సూపర్ బ్లాక్ బాస్టర్ ఉన్నట్టు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను సార్.
<laughs> ఓకే. అవునవును. అవునవును. అంటే చాలా కష్టంతో కూడుకుంది కూడా. అంటే అంత ఈజీ అయితే కాదు.
ఇది అంత
ఇది అంత ఈజీ అయితే కాదు. ఎందుకంటే ఫస్ట్ ఒక ఎక్స్పెరిమెంట్ చేయాలి అంటే దాన్ని యాక్సెప్టెన్స్ చేసుకునే వాళ్ళ మైండ్ సెట్ కూడా చాలా ముఖ్యం దీనికి. ముఖ్యంగా దీన్ని నాకు తెలిసి వేరే వేరే మీరు ఎవరి దగ్గరికి తీసుకెళ్ళి ఉంటే అంత త్వరగా రిజల్ట్ వచ్చేది ఏమో కాదు, కానీ కళ్యాణ్ బాబు గారి దగ్గర తీసుకెళ్ళినప్పుడు మాత్రం దీని ఇంపాక్ట్ ఎలా ఉంది అసలు?
యాక్చువల్గా కళ్యాణ్ బాబు గారు కొత్తదనాన్ని అండ్ క్రియేటివ్ థింగ్స్ ఆయన చాలా ఎంకరేజ్ చేస్తారు సార్.
ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. అవును.
అండ్ నా లక్ ఏంటంటే నేను వాసు గారికి చెప్పంగానే వాసు గారి దగ్గరుండి కళ్యాణ్ బాబు గారి దగ్గర తీసుకెళ్ళి మధు ఇలా ఇలా అంటున్నాడు ఏంటి సంగతి అని.
ఓకే. అంటే ఆ మూమెంట్ ఒకసారి మాకు బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయరా?
అది ఈ ఇంటర్వ్యూలో సరిపోదాం సార్, అది ఒక 3.5 అవర్ మూవీ చూపించాలి.
పర్లేదు, జస్ట్ అవునా? షార్ట్లో.
షార్ట్లు అంటే సార్ దగ్గర తీసుకెళ్ళాం సార్ మన మంగళగిరి ఆఫీస్కి.
ఓకే.
అశోక్ యాదాల అని చెప్పేసి ఫస్ట్ రైడరు, తనకు ఒక 15 days training ఇచ్చాము, మన గుంటూరు అబ్బాయే.
ఓకే. ఓకే.
సో ఆ అబ్బాయిని సార్ దగ్గర తీసుకెళ్ళి సార్ ఇది ఇది అని చెప్పంటే ఆయన ఫస్ట్ అడిగింది ఏంటంటే ఇది ఎలా వెళ్తుంది అండు, వీడికి సేఫ్టీ ఎట్లా అన్నారు ఆయన.
<laughs>
సార్ సేఫ్టీ గార్డ్స్ అన్నీ ఉన్నాయి సార్ అంటే మరి పెట్టుకోవాలి కదా, ఫస్ట్ పెట్టుకొని వచ్చి నాకు చూపించమన్నారు.
ఓకే.
సో ఇంకా ఆ రోజు నుంచి ఆయన ఒకటే అన్నారు, ఇది ఎలా పోనిస్తారని చెప్పి నేను అడగను, ఎక్కినోడు సేఫ్టీగా ఉన్నాడా లేదా అని అడుగుతాను, అది నీది బాధ్యత అన్నారు.
వావ్. <laughs>
ఆయన చాలా స్వీట్గా బాగా మంచి వార్నింగ్ ఇచ్చారు, మన దగ్గరికి వచ్చి మన కోసం తిరుగుతున్న వాళ్ళ సేఫ్టీ మనం చూడాలి అని చెప్పేసి ఒక మాటలో చెప్పారు సార్.
అవును. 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 అవును.
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను సార్ అది.
ఓకే. ఆ మూమెంట్ అనేది it's great thing.
And elections టైంలో కూడా పిఠాపురంలో ఇవన్నీ ఎట్లా అంటే సార్, ఇది సింగిల్ వీల్ కదా, మేబీ ఒకసారి ఆటోమేటిక్గా ఆఫ్ అవ్వచ్చు, ఏమైనా స్కిడ్ అయ్యి ఏమైనా పడిపోవచ్చు.
అవును. అవును. అవునవును. అవును. చార్జ్ వల్ల కానీ టెక్నికల్ ఇష్యూస్.
సో ఇది చాలా డేంజరే, బట్ యూత్కి వచ్చేసి మంచి అట్రాక్టివ్గా వాళ్ళు నేర్చుకోవాలని ఉంటారు, మంచి కసుకుంటారు.
ఓకే.
బట్ చాలా సేఫ్టీ అనేది మాత్రం కావాలి సార్, సేఫ్టీ ప్రికాషన్స్ అనేది కావాలి, హెల్మెట్స్ కానివ్వండి, సేఫ్టీ గేర్స్ కానివ్వండి అన్నీ సార్.
అవునవునవును. అవును. గాడ్స్‌గే గాని అన్నీ కూడా ఉండాలి. కానీ ఇది వేసుకుని వెళ్తుంటే ఇది ఒక కొత్త ఫీల్ అనమాట. అంటే అప్పటి వరకు సైకిల్ తొక్కడం రానోడు ఒక సైకిల్ తొక్కితే ఎలా అనిపిస్తుంది <laughs> అలా.
దీనికి మెయిన్ ప్లస్ పాయింట్ ఏంటంటే సార్, ఇది ఎక్కడికైనా వెళ్ళగలదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎట్లా అంటే చిన్న చిన్న సందులు గొంతులు ఉన్నాయి కదా, ఇప్పుడు మనం సైకిల్ వెళ్ళొచ్చా లేదా అని చెప్పి లేదు, ఇది సింగిల్ వీల్ కాబట్టి అది ఎక్కడికైనా సరే టేక్ రౌండ్ చేసుకొని వచ్చేస్తుంది.
మన కాళ్ళతో వెళ్ళగలే. అవును. అదే చేసుకొచ్చారు. అంటే ఇది అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన స్కేటింగ్ షూస్ చూసినట్లయితే అది ఒక ప్లాట్ఫామ్ మీద మాత్రమే మూవ్ ఆన్ అవ్వగలుగుతాయి. ఇది అట్లా ఏమైనా ఉంటుందా దీనికి కూడా రిస్ట్రిక్షన్స్?
లేదు సార్, ఇదేంటంటే ఆఫ్ రోడ్ కూడా పనికొస్తుంది సార్. వెనకాల ఇక్కడ చూస్తే మీకు ఇది స్ప్రింగ్ అదంతా ఉంది కదా, యాక్షన్ షాక్ సస్పెన్షన్ ఉంది కదా, సో ఇది ఆఫ్ రోడింగ్ కూడా బాగా పనికొస్తుంది సార్, హిల్ ఏరియాస్ అంతా.
ఓకే. ఓకే. అవును. సస్పెన్షన్స్ ఉంది. అవును. ఆఫ్ రోడింగ్ కూడా పనిచే. ఓకే. రోడ్డు అది ఇది అని ఏం లేదు. ఏ రోడ్లైనా ఏ రోడ్డుకైనా.
అసలు ఇది లేదు సార్, ఇక ఎట్లయినా సరే రైడర్ని బట్టి ఉంటుంది, రైడర్ చేతిలో ఉంటుంది
ఓకే. ఓకే. అదే ఇంకా రైడర్ చేతిలో ఉంటుంది అన్నమాట ఇది. ఒక యుద్ధం చేసే ఆయుధం చేతులకి ఇస్తే అది ఎలా ఉపయోగించుకుంటే అది ఇష్టం, ఇంకా కోసుకుంటాడా లేదంటే యుద్ధం చేస్తాడా?
అంతే సార్.
ఓకే. రైట్. అయితే ఓవర్ టు you your me cinema పరిశ్రమకు వచ్చేస్తే సో ఆ జర్నీ ఎలా ఉంది?
అది ఒక పెద్ద సముద్రం సార్ అది.
చాలా చేపలు ఉంటాయి.
హ్మ్.
ఆ చేపలు ఇంతవరకు నేనే చేప నాకు అర్థం కాల, ఏ జాతికి సంబంధించిన అర్థం కాల.
<laughs> ఆ!
బట్ కష్టాలు అయితే పడుతున్నాము.
హ్మ్.
బట్ ఇప్పుడిప్పుడైతే గ్రోత్ ఉంది.
హ్మ్.
ఇప్పుడు కళ్యాణ్ బాబు గారు హ్యాండ్ ఓవర్లోకి వచ్చింది మన Telugu industry, I mean AP Kandula Srinivas గారు వచ్చారు.
హ్మ్. అవును. అవును. కందుల శ్రీనివాస్ గారు కూడా చాలా ఫేమస్ ఇస్తున్నారు, ఆయన సపోర్ట్ ఇస్తారు.
సో ఇప్పుడు ఏమన్నా కొత్తదనం ఏమన్నా వస్తుందో తెలియదు.
హ్మ్.
చిన్న సినిమాలు అయితే ఎంకరేజ్ చేస్తానని చెప్పేసి కళ్యాణ్ గారు చాలా సార్లు చెప్పారు అండ్ వర్క్ చేస్తున్నారు ఆయన.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
Maybe in a few months sir మంచి చేంజ్ అయితే ఉంటుంది మాలాంటి చిన్న చిన్న వాళ్ళ భవిష్యత్తులో కళ్యాణ్ గారి దయ వల్ల.
హ్మ్. ఓకే. <chuckles> ఓకే. Okay.
Let's wait sir.
Okay. అంటే ఇప్పుడు ప్రమోషన్స్ అంటే ఇప్పుడు అసలు ఎల్‌ఈడీ స్క్రీన్స్ పెట్టి బయట అవుట్‌డోర్‌లో ప్రమోషన్ చేయడమే చాలా గొప్ప అనుకున్న టైం యాక్చువల్లీ ఇది నాకు తెలిసి ఇప్పుడున్న జనరేషన్‌లో. అలాంటి సిట్యుయేషన్‌లో అందులోను పొలిటికల్ చాలా వరకు వాళ్ళు అసలు యాక్సెప్టెన్సీ ఉంటదనే హోప్ అయితే లేదు నాకు తెలిసి. కానీ మీరు ఎలా దీన్ని ఒక యూనిక్ ఐడియాని ఎలా తీసుకొని వెళ్ళగలిగారు?
సార్ ఇప్పుడు ఇది వచ్చేసి మేము మార్నింగ్ 5కి స్టార్ట్ చేస్తాం sir.
హ్మ్.
5 or 6, in between 5 or 6 start చేస్తాము.
Okay.
11 కల్లా స్టాప్ చేసేస్తాం.
ఓకే.
సో నాకేంటంటే మెయిన్ మేము తిరిగేది క్యాంపెయినింగ్స్ ఎక్కువ ఏంటంటే మార్నింగ్ వైపు, మార్నింగ్ సైడ్ కాలేజ్ బస్సెస్ కానివ్వండి, సంథింగ్ మార్కెట్స్కి వెళ్ళే అంత వాకింగ్కి వెళ్ళే వాళ్ళు కానీ ఒక ప్లెజెంట్ మైండ్ సెట్లో ఉంటారు.
హ్మ్. ఓకే. యంగ్ జనరేషన్‌ని. హ్మ్. అవును.
సో ఏదైనా యాక్సెప్ట్ చేసే మైండ్ సెట్లో ఉంటారు ఎర్లీ మార్నింగ్ కాబట్టి.
అవును. అవును.
సో ఆ ఎర్లీ మార్నింగ్ ఇది చేస్తాం అండ్ ఈవినింగ్ స్టార్ట్ చేస్తాం సార్ మళ్ళీ.
ఓకే. Okay.
So morning something maybe మీరు మిస్ అయ్యి ఉండొచ్చు, ఇంకొకరు మిస్ అయ్యి ఉండొచ్చు, మార్నింగ్ చూసి ఉండొచ్చు, ఒకళ్ళు చూసి లేకపోవచ్చు.
అవునవును. అవును.
ఈవినింగ్ మళ్ళీ ఏం చేస్తాం 4 to 6 or 7 sir.
Okay.
అందరూ మళ్ళీ మంచి టెన్షన్లో ప్రెషర్లో అందరూ ఇళ్ళకి రిటర్న్ అయ్యే టైంలో సడన్గా ఇది చూసి వాళ్ళ ప్రెషర్ వదిలేసి, అరే ఇదేంట్రా సింగిల్ వీల్ ఉంది, ఇదేంట్రా ఎట్లా వెళ్ళిపోతున్నాడు, అరే వాడు ఏంటి అట్లా టర్న్ తీసుకున్నాడు, జెండా ఊపుతున్నాడు, అసలు ఏంటి కదా అని చెప్పేసి.
Get back. హ్మ్. హ్మ్. ఇదేంటిది? ఓకే. అటెన్షన్ క్యాప్చర్ అవుతది.
సో ఏంటంటే ఈ దీని మీదకి వస్తుంది, నెక్స్ట్ మన చేతిలో ఉన్న ఆయుధం ఆ ఫ్లాగ్ మీదకి వస్తుంది.
హ్మ్. ఫ్లాగ్ మీద ఏంటిది? ఎవరిని రిప్రజెంట్ చేస్తున్నారు?
సో వాడేంటంటే వాడు ప్రెషర్ అనేది టెన్షన్ అనేది మర్చిపోయాడు సార్.
అవును.
వెళ్ళిపోయి ఇంట్లోకి వెళ్ళిన తర్వాత కూడా వాడు ఇలా ఒకటి చూసాను అంటాడు, కొడుకుతో చెప్పొచ్చు లేదా భార్యతో చెప్పొచ్చు, ఇవాళ చూశాను వాడు సింగిల్ వీల్ వేసుకొని టక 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 వెళ్ళిపోతున్నాడు.
అవును. అవునవును. చిన్న పిల్లోడు వెళ్ళిపోతున్నాడు.
అది మనోడు కూడా ఒకటి కొనిద్దామా, ఒక న్యూ థాట్ అందరూ ఎంకరేజ్ చేస్తారు సార్.
హ్మ్. <laughs> ఓకే. అదే అదే. ఖచ్చితంగా. ఖచ్చితంగా.
సో అదన్నమాట సార్.
రైట్. అంటే ఇప్పుడు వరకు మీరు ఎంతమంది క్యాంపెయిన్ చేశారు? అన్ని చోట్ల ఎలాంటి రిజల్ట్ వచ్చింది?
సార్ చెప్పాను కదా సార్, 13 4 మెంబర్స్ ఎమ్మెల్యేస్కి చేశాము అండ్ 2 ఎంపీస్కి చేశాము.
హ్మ్. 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 హ్మ్.
Starting from Pithapuram until Madanapalle sir.
హ్మ్. హ్మ్.
చేసిన వాళ్ళందరూ హై మెజారిటీతో అందరూ సార్, ఒక్క సీట్ కూడా తీసుకోకుండా అందరూ ఇచ్చేసారు.
హ్మ్. <chuckles> ఆ! <chuckles> Okay.
But ఇప్పటికీ మేము ఫీల్ అవుతుంది ఏంటి అంటే due to heavy schedule and actually 12 units ఉన్నాయి సార్ మా దగ్గర, 12 మెంబర్స్ ఉన్నారు.
హ్మ్. ఓకే. ఓకే.
ఒకే ఒకరికి మాత్రం చేయలేకపోయాను.
ఓకే.
కనీసం ఒక వన్ డే అయినా తిప్పుదాం అనుకున్నాం మన పోలవరం జనసేన ఎమ్మెల్యే గారికి, ఆయన చేయలేదన్న ఫీల్ మాత్రం నాకు ఇప్పటికీ ఉంది.
ఓకే. ఆహాహా! పోలవరం. ఓకే. ఓకే. హ్మ్. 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 ఓకే.
అప్పుడు రాజోలు అటు తిరిగాము, పక్కనే అది
అవునవును. ఆయన కూడా లాస్ట్ మినిట్ వరకు కూడా అంటే కన్ఫర్మేషన్ కోసం కొంచెం వెయిట్ చేశారు. అక్కడ గట్టి పోటీ
అది సార్.
ఇప్పుడు చేసిన వాళ్ళల్లో 5 మినిస్టర్స్ ఉన్నారు సార్, అండ్ 1 సెంట్రల్ మినిస్టర్ ఉన్నారు సార్.
ఓకే. ఓకే, ఐదుగురు. ఓకే, పోన్లేండి.
చాలా హ్యాపీ సార్.
ఎందుకంటే మీ యొక్క యునిక్ థాట్ అనేది ఖచ్చితంగా వాళ్ళ విజయానికి అంటే ఎంతో కొంత, అంటే వాళ్ళ విజయంలో ఖచ్చితంగా నాకు తెలిసి 30% రోల్ అనేది పే చేసింది కాబట్టి ఖచ్చితంగా it's great idea. ఎందుకంటే ఒక యూనిక్ ఐడియాని మన ఆంధ్ర ప్రజలు ఖచ్చితంగా తీసుకుంటారు అనడానికి ఇదే నిదర్శనం చెప్పొచ్చు. అయితే దీన్ని పరిచయం చేసే క్రమంలో ఎక్కడన్నా ఒక చేదు అనుభవం, ఇట్లా అనకుండా ఉంటే బాగుండేది, పేర్లేం చెప్పొద్దు, అనిపించిన మూమెంట్ ఏదైనా ఉందా ఎక్కడైనా?
దీన్ని పరిచయం I mean అట్లా
ఎక్కడన్నా ఒక క్లయింట్కి ఎక్స్ప్లెయిన్ చేసే క్రమంలో ఏదైనా ఒక క్లయింట్కి?
సార్, యాక్చువల్లీ ఇది నాకు క్లయింట్కి ఏంటి ఏం లేదు sir, it's personal work, only Kalyan Babu గారి కోసం అని చెప్పేసి చేసింది.
ఏం లేదు. Okay ఓకే
ఆయన చెప్పినట్టే సేఫ్టీ ఫస్ట్ అన్నారు.
ఓకే
ఆయన చెప్పింది ఇప్పటికీ ఫాలో అవుతున్నాం, ఎప్పటికీ అదే ఫాలో అవుతాము.
ఓకే.
నా క్లయింట్స్ ఏంది ఎవరు సార్, జనసేన నా పార్టీ, నేను నా సొంతంగా చేసుకుంటున్నాను.
లేదు ఇంకా అంతే. ఓకే,
నాకు నా పిల్లలు ఉన్నారు, I mean మా టీం ఉంది, మా టీం నాకు సపోర్ట్ చేస్తున్నారు, అది చాలా సంతోషం సార్.
అవును. ఓకే ఓకే. సో ఎంతమంది టీం ఉంటుంది?
ప్రజెంట్ 20 మెంబర్స్ ఉన్నారు sir.
Okay, present 20 members.
And దాన్ని 100 మెంబర్స్కి తీసుకెళ్దాం అనుకుంటున్నాను.
Okay, great.
దానికి సపోర్ట్ కావాలి. ఇఫ్ ఎవరైనా సపోర్ట్ చేస్తానంటే మేబీ మార్చ్కి 100 మెంబర్స్తో
ఓకే, ఒక యూనిట్ స్టార్ట్ చేయబోతున్నారా?
కాదు సార్, 100 మెంబర్స్ ఒక పెద్ద ర్యాలీ పెడదామని చెప్పేసి అనుకుంటా.
Okay okay okay, done.
really Thoughts ఉంటాయి కానీ బట్ సపోర్టింగ్ కూడా కావాలి కాబట్టి ప్రస్తుతానికంటే లాక్కొని వచ్చాను.
ఖచ్చితంగా ఎగ్జిక్యూషన్కి వచ్చేసరికి అవును అవును. <laughs>
12 మెంబర్స్తో 20 మెంబర్స్ దాకా తీసుకొచ్చి 100 మెంబర్స్తో చేసి దేనికైతే స్టార్ట్ చేశానో ఈ ఉమ్మడి ప్రభుత్వం కోసం, ఈ ఉమ్మడి కూటమి కోసం వీళ్ళు కానీ సపోర్ట్ చేస్తే ఫ్రమ్ మన బరంపూర్, I mean మన ఆంధ్ర బార్డర్ అక్కడి నుంచి కుప్పం ఇక్కడ దాకా 100 మెంబర్స్తో ర్యాలీ చేయాలనుకుంటున్నాను.
ఓకే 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 ఓకే.
సపోర్ట్ కావాలి, ఎప్పుడు మీ ఆశీర్వాదం కావాలి. వెయిట్ చేస్తున్నాను, ఎవరు వచ్చినా కూడా.
<laughs> మీరు జన సైనికుల్ని అందరూ సుమన్ టీవీలో ఒక్కసారి ఇలా అన్నారంటే చాలు, ఇక అది అందరి తేనె పట్టుని ఇలా కదిపినట్టే. ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో మీ నెంబర్ ఉంటుంది కాబట్టి ఇక మీకు చూసుకోండి, ఇక వెయిట్ అండ్ సీ అంతే. ఎంతో మంది యంగ్ జనరేషన్ కూడా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అంటే ఒకవేళ ఎవరన్నా నేర్చుకుందాం అనుకుంటే మిమ్మల్ని సంప్రదిస్తే మీరు ట్రైన్ చేస్తారా?
యా, డెఫినెట్గా సార్, డెఫినెట్.
డెఫినెట్గా ట్రైన్ చేస్తారా? ఓకే, ఓకేనండి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్
బట్ విషయం ఏంటంటే అట్ ప్రజెంట్ నేను కమర్షియల్ ఆస్పెక్ట్స్ ఏమి నాకు అంత ఇది ఏం లేదు.
ఓకే
నాకు ఉన్న నా ఫీల్డ్లో నాకు ఆ ప్రెషర్లో అది చాలు, నాకు ఆ ఫ్యామిలీ, నా సినిమా ఫీల్డ్ చాలు.
okay ఓకే
నేర్చుకున్న వాళ్ళు వచ్చి కమర్షియల్గా ఇది కాకుండా రేపు నేను నేర్పించిన విద్య రేపు నాకు కూడా ఉపయోగపడాలి గురువుగారుగా కూడా. సో ఏంటంటే రేపు ఎప్పుడైనా ఇట్లా నాకు ఈ క్యాంపెయిన్లో ఇట్లా కావాలి అనుకున్నప్పుడు వాళ్ళు డెఫినెట్గా వచ్చి నాకు సపోర్ట్ చేసే వాళ్ళైతే డెఫినెట్గా నేర్పిస్తాను.
ఓకే, ఖచ్చితంగా. ఓకేనండి, సూపర్. అయితే
యాక్చువల్లీ మేము పిఠాపురంలో తిరిగేటప్పుడు ఏంటంటే కళ్యాణ్ సార్ గారు చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ ఉన్నారండి, కర్నల్ గారు.
ఓకే. ఓకే.
సో మా డీటెయిల్స్ అన్ని కళ్యాణ్ గారి దగ్గరలో తిరిగే వాళ్ళ డీటెయిల్స్ అన్ని ఏంటంటే అందరూ ఆధార్ కార్డ్స్ ఇవన్నీ ఏంటంటే మొత్తం డీటెయిల్స్ అన్ని డేటా అంతా మేము ముందుగానే సబ్మిట్ చేసాం.
క్లోజ్గా మూవ్ అయ్యే వాళ్ళందరూ. ఓకే.
అండ్ డైలీ మేము ఈ పిఠాపురం గోకులం హోటల్లో స్టే చేసాం అనమాట.
ఓకే.
కళ్యాణ్ గారు 4th floor, ఆయన దగ్గర మేము ఫస్ట్ ఫ్లోర్.
మీరు
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము.
ఓకే.
బట్ రీసెంట్గా ఏంటంటే ఈ క్రియాశీల సభ్యత్వం అని చెప్పేసి స్టార్ట్ చేశారు జనసేన, ఈ ఇన్సూరెన్స్ ఇవన్నీ వస్తాయని చెప్పేసి.
అవును, స్టార్ట్ చేశారు. అవును, 1 month బ్యాక్. అవును.
సడన్ గా కాల్ వచ్చింది బనివాస్ గారి దగ్గర నుంచి, ఏ సార్ అడిగారు ఇట్లా క్రియాశీల సభ్యత్వం చేర్చారా అని చెప్పేసి.
ఓకే. ఓకే.
సార్ చెప్తాను అన్నాను. హాఫ్ అన్ అవర్లో మళ్ళీ బన్నివాస్ గారు కాల్ చేశారు సార్, ఏ వాళ్ళందరికీ సభ్యత్వం వచ్చేసింది, మెసేజ్ వచ్చింది రాలేదు చూడమని చెప్పేసి అని.
<laughs> వాళ్ళే ఫిక్స్ చేశారు.
అదే సార్ చెప్పారంటే వాళ్ళకంటే అంటే అసలు ఈ టీము మనకి ఎప్పటి నుంచో బాగా సపోర్టివ్గా మన పిల్లలు ఎలక్షన్కి చాలా బాగా కష్టపడ్డారని చెప్పేసి కళ్యాణ్ గారు చెప్తే వెంటనే బన్నివాస్ గారు కట్టేసి అందరి మెసేజ్ వచ్చేసింది అందరికి.
సపోర్ట్గా తిరుగుతున్నారు. అవును. ప్లస్ ఇన్సూరెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే.
అది నిజంగా సార్ విషయం అంటే ఎంత బిజీ స్కెడ్యూల్లో కానివ్వండి ఏమన్నా కళ్యాణ్ గారు ఎప్పుడు మనల్ని పట్టించుకోలేదు.
అవును.
జస్ట్ ఒక దేవుడు సార్. ఇప్పుడు వెళ్ళంగా టెంకాయ కొట్టగల నాకు ₹1 కోటి బంపర్ ఆఫర్ ఇవ్వమంటే ఎత్తాడు ఎవడైనా.
అవును. తెలీదు.
బట్ దేవుడు ఎప్పుడైనా మైండ్లో ఉంటుంది వాడికి ఎంత కావాలి ఏంటి కావాలని చెప్పి.
అవును.
బట్ కళ్యాణ్ బాబు గారు ఎప్పుడు ఆయన కోసం పనిచేసే వాళ్ళ మనుషుల కోసం, జన సైనికుల కోసం ఎప్పుడు ఆయన పరితపిస్తూనే ఉంటారు, జాగ్రత్తలు చెప్తూనే ఉంటారు. అందుకే pawan kalyan గారు అంటే మాకు అంత అభిమానం, మా ప్రాణం.
సూపర్ అండి మధు గారు. అయితే కానీ చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అదేవిధంగా ఇంకా ఇలాంటి మంచి ప్రాజెక్ట్స్తో మీరు ముందుకెళ్ళాలి, ఇంకా మంచి యూనిట్తో మీరు అన్నటువంటి ఆ డ్రీమ్ ఎప్పుడు ఖచ్చితంగా ఫుల్ఫిల్ అవుతుంది. మేబీ ఇంకో 1 వీక్లోనే మీరే మళ్ళీ మేము ఒక సుమన్ టీవీ మళ్ళీ మిమ్మల్ని ఇంట్రొడ్యూస్ చేయడానికి మేమందరం రెడీగా ఉంటాం మా టీంతో ఆ 100 మెంబర్స్ ర్యాలీలో పాల్గొనడానికి. Anyways, thank you so much for your participation మా interview. Thank you sir. Thank you.
Thank you sir. Thank you Suman TV.